అందరికీ నమస్కారం. నేను కందుకూరి రాజు. రాజు నిదురించు రాతి పలకలయందు, కవి నిదురించు ప్రజల నాలుకలయందు అన్న నానుడి మాటకు అక్షర సత్యం అలిశెట్టి ప్రభాకర్. అడవిని నేను, కడలిని నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా, అంతర్లీనంగా మట్టి పొరలో నుంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను. అతనే ఆ నిప్పుల అక్షరం అలిశెట్టి ప్రభాకర్. అతని అక్షరాలు తిరుగులేని ఆయుధాలు, అతని భావాలు చెలరేగే నిప్పు కణికలు, అతని ఊహలు ఇంద్రధనస్సులు. అతని పేరే అలిశెట్టి ప్రభాకర్. అతని కవిత్వంలో అర్థం కానిదంటూ ఏమీ ఉండదు. అతడు సామాన్యుల గుండెఘోష. తాను శవమై ఒకరికి వశమై, తను పుండై ఒకరికి పండై అని వేశ్యల జీవితాలను హృదయాలు హత్తుకునేలా వర్ణిస్తాడు. అడుగంటిన కిరసనాయిల్ స్టవ్లో అన్నం ఎట్లా ఉడికించాలో తనకు తెలుసంటాడు. తెలుగు కవిత్వాన్ని ఉర్రూతలూగించిన అలిశెట్టి మన మధ్యన లేరు. అయినా అమూల్యమైన అతని అక్షరాలు మనకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. అలిశెట్టి ప్రభాకర్ గారు 1956 జనవరి 12న జగిత్యాలలో జన్మించారు. బాల్యం నుంచే, అంటే చిన్న వయసులోనే తండ్రిని కోల్పోవడంతో 12, 11 సంవత్సరాల వయసులోనే ఇంటి బాధ్యతలను తాను తీసుకోవడం జరిగింది. తనలోని బాధను సామాన్యులకు అర్థమయ్యే తేలిక పదాలతో రచనలు చేశారు. ప్రతి హృదయానికి ఉంటాడో వ్యక్తి, కానీ ప్రతి వ్యక్తికి ఉండదు హృదయం అంటాడు. కలాన్ని కత్తిగా చేసి సమాజాన్ని సిజేరియన్ చేయాలంటాడు. తన కవిత్వం పాఠకులకు సులభంగా అర్థం కావాలని తపన పడేవారు. అందుకే తేలికైన పదాలతో గుండెలు చెమర్చేలా కవిత్వం రాశారు. కవితలే కాదు, చక్కని అక్షరాలను, చిత్రాలను కూడా వాటి జత చేశారు. కవిత్వంలో ఆయన ముట్టని అంశం లేదు. రాజకీయం, సినిమాలు, తన మాటల తూటాలతో అందరికీ చేరువ కావాలని పుస్తకాలే సరైన మార్గం అని అనుకున్నారు. ప్రభాకర్ గారు 1978లో ఎర్రపావురాలు అనే కవితా సంపుటిని ముద్రించారు. తర్వాత మంటల జెండలు, చురకలు, రక్తరేఖలు, ఎన్నికల ఎండమావులు, సంక్షోభ గీతం, సిటీ లైఫ్ అనే పుస్తకాలను వెలువరించారు. ముక్కుసూటితనం వల్ల హైదరాబాద్లో ప్రభాకర్ గారు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. ఆయన ఎక్కడ రాజీ పడలేదు.
నగర వాసుల గురించి, నగరం గురించి ఒక పదంలో చెప్తాడు. నగరం అర్థం కాని రసాయనశాల, నగరం చిక్కువీడని పద్మవ్యూహం. ప్లాస్టిక్తో ప్రకృతి సిద్ధమైందో తెలియని పువ్వు లాంటిదే నగరంలోని ఎదుటివారి నవ్వు అని అంటాడు. చిక్కి శల్యం అవుతున్న తనను చూసి దుఃఖిస్తున్న భార్యను చూస్తూ అంటాడు, సిగరెట్ పీకలాంటి నన్ను సిగలో తురుముకొని గాజు కుప్పల్లాంటి నా కళ్ళలో ఆశల అగరబత్తులు వెలిగించుకుందే తప్ప తులతూగే ఐశ్వర్యం, తులం బంగారం కావాలని ఏనాడు తను ప్రాధేయపడలేదు అని తన భార్యను గురించి చెప్తాడు. తనకు క్షయ సోకింది. 1992 జనవరి 12న కన్నుమూశారు. తెలుగు కవిత్వంపై అలిశెట్టిది బలమైన ముద్ర. అలిశెట్టి భౌతికంగా మన మధ్యన లేకపోయినా కవిత్వాలతో నిత్యం మన హృదయాల్లో సహజంగానే ఉంటారు. అతని కవిత్వంలోని కొన్ని పదాలను ఒకసారి నెమరేసుకుందాం. అసమర్థత. పబ్లిక్గా అరవలేని వాడు ఓపిగ్గా గుసగుసలాడుతాడు అంటాడు. బర్త్డే పార్టీలు, కొవ్వెక్కి ఊదడం, కొవ్వొత్తులు ఊదడం. పురోహితుడు, వ్రతం అయితేనేం ఎవరి శార్థమైతేనేం వాడి బొజ్జ ఎప్పుడు ఫిక్స్డ్ డిపాజిటే అంటాడు. జీరో, అంకెల అండ చూసి పోజులు కొట్టే హీరో అంటాడు. వీరుడు, అప్పు చేస్తే మగాడు, ఎగ్గొడితే వీరుడు. న్యాయవాది, న్యాయాన్ని ఏ కీలుకు ఆ కీలుకు విరగొట్టేవాడే వకీలు అంటాడు. రాజకీయ నాయకులు, వాడు ముందే వానపాము, మూతేటో ముడ్డేటో అని చురకలు అంటిస్తారు. రాజకీయం గురించి తాను ఒక మాట చెప్తాడు. ఒక నక్క ప్రమాణం చేసిందట, ఇక మీదట ఎవరిని మోసం చేయను అని. ఒక పులి పశ్చాత్తాపంతో ప్రకటించిందట, ఇక మీదట తోటి జంతువులను సంహరించను అని. ఈ కట్టుకథ విని గొర్రెలు ఇంకా పుర్రెలూపాయట అని రాజకీయ నాయకులు మరియు జనాల అమాయకత్వాన్ని ఏకిపారేస్తాడు. డాక్టర్ల గురించి ఒక మాట చెప్తాడు. రోగులంతా శవాలై ఆసుపత్రులన్నీ శ్మశానాలైతే కాటి సుంకంకై కాచు కూర్చున్న వాళ్ళే డాక్టర్లు అంటాడు.
చదువు గురించి, నిరుద్యోగం గురించి ఒక మాట చెప్తాడు. చదువు పొలంలో ఎంత దున్నితే నిరుద్యోగం పంట అంత అధికమవుతుందట. గడియారం. నీవు నేను చూడకపోయినా, ఇంకా ఎవరు అభినందించకపోయినా, కనీసం మిట్ట మధ్యాహ్నం ఒకసారి, అర్ధరాత్రి ఒకసారి కృతజ్ఞతా భావంతో చేతులు జోడిస్తుంది గడియారం అంటాడు. ఇలాంటి తెలంగాణ యొక్క గొప్ప గొప్ప రచనలు చేసి తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచిన ఇలాంటి గొప్ప కవులను స్మరించుకుంటూ అలాంటి వాళ్ళను మనం నిత్యం స్మరించుకుందామనే చిన్న తాపత్రయంతో చేస్తున్న చిన్న ప్రయత్నం.